ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, పిల్ల. ఎనిమిది, తొమ్మిది.
అవునులే, 10.
ముందర, ముందర.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ మంత్రి గారికి, అలాగే చిత్తూరు డిస్టిక్ DFO sir గారికి నమస్కారాలు. గత 3 సంవత్సరాలుగా ఏనుగులు మా పంటల పొలాలపై దాడులు చేస్తూ మా పంటల నష్టాలు ఎక్కువ కలిగిస్తున్నాయి. ఏ అధికారులు కూడా వచ్చి మాకు శాశ్వత పరిష్కారం ఇంతవరకు కల్పించలేదు. వాళ్ళ అధికారులు వస్తున్నారు, పోతున్నారు, ఏదో నష్టపరిహారం రాస్తున్నారు, పోతున్నారు. కానీ ఆ నష్టపరిహారాలు కూడా ఒక సంవత్సరానికి ఏదో 2 సంవత్సరాలకు ఇస్తున్నారు. రాత్రి ఈ టైం కాడ కూడా మా పొలాల దగ్గర మేము కావలి కాసుకుంటున్నాము. మా చిత్తూరు డిస్టిక్ సదుం మండలం బూరగమంద పంచాయతీ గంటావారిపల్లి, మళ్ళాగే మా చుట్టుపక్కల కూడా కల్లూరు, నాయనపాకాల, దామల చెరువు, ఈ పక్కన సరౌండింగ్లో 3 సంవత్సరాల నుంచి ఏనుగులు దాడులు చేస్తున్నాయి. ఇంతవరకు మాకు నష్టపరిహారాలు వస్తున్నాయి కానీ ఎకరాకు 5,000, 7,000 ఇస్తున్నారు. అధికారులు వచ్చి రాసుకుని పోతున్నారు తప్ప మాకు శాశ్వత పరిష్కారం అంటే ఇంత లేదు. 3 సంవత్సరాలు చేస్తానంటే మా పంటలకు వేల లక్షల రూపాయలు మేము పెట్టుబడులు పెట్టేసినాము. రాత్రి వచ్చేంత మాకెంత ఇట్లా కావలి కాసుకుంటున్నాం మేము. మాకు ఇప్పటికొచ్చి మా దరిదాపులో ఇప్పుడు ఒక రెండు ఏనుగులు దాకా చనిపోయినాయి. ఆ దాంతో మా రైతులు కూడా ఇప్పుడు చాలా మంది ప్రాణాలు కోల్పోయినారు.
మాత్రం 20,000, 30,000 అవుతుంది. వాళ్ళు ఎకరాకు వచ్చి 4,000, 5,000 ఇస్తారు. మాకు పెట్టుబడి మాత్రం 40 నుంచి 50,000 దాకా అవుతుంది. కోతలు కానీ మొత్తం చేయకముందే రేపు కోత కోస్తాను, ఈ రోజే తొక్కేసినా కూడా మాకు వేల నష్టం వస్తుంది. వాళ్ళు ఇచ్చేది ఏమిటంటే 5,000, 6,000 ఇస్తారు ఎకరాకు. మాకు దుక్కు దున్ను కాహింటి, నాటకం కాహింటి, వరి నాట్లు వేసేటప్పుడు వరికి విత్తనానికి అంతా లెక్కేసుకుంటే కూడా మాకు కనీసం 25-30 వేలు అవుతుంది. వాళ్ళు ఇచ్చేది 5,000, 6,000 ఇస్తే మేము రెయ్యి అనక, పొగులనక, వాననక, గాలనక, ఎండనక మేము ఈ పొలాల మీద పడి ఉంటే అవి ఎప్పుడు నడిజాం కూడా వస్తాయి, తెల్లారుజామున వస్తాయి, పొద్దు గూట్లో పడక ముందే వస్తున్నాయి, 4 గంటల కూడా వస్తున్నాయి. మేము వాటి కోదానికి పోయి ఒకరిద్దరు చనిపోయేది కూడా జరిగినాయి. మా పరిష్కారం చేసేవాడు ఎవడు ముందుకు రావట్లా. ఫారెస్ట్ అధికారులను అడిగితే వాళ్ళు మేమేం చేయలేమని వాళ్ళు చేతులు పైకెత్తేస్తున్నారు. మా పరిస్థితి ఇట్లే ఉందా, లేదంటే సేద్యాలు నిలిపేయండి, మీకు జీవితంగా ఇప్పుడు పెన్షన్ ఇచ్చినట్లు అందరికీ, రైతులకి అందరికీ ఏదో నెలకు 15,000, 20,000 ఇస్తానంటే సేద్యాలుగా నిలిపేసి మేము ఖాళీగా ఉండి పరుస్తాం.
మమ్మల్ని కూడా ప్రభుత్వం ఆదుకోకపోతే మాకు ఇంకా మరణాలు తప్ప బతికేది ఉండదు మేము రైతులంతా.
రైతు అంటే ఒక అప్పట్లో భారతదేశంలో నెంబర్ 1 రైతు, దేశానికి ఎన్నుముక అంటాండ్రి. ఇప్పుడు రైతు అంటే లెక్కలేదు, కేవలం అయిపోయింది. ప్రతి అధికారికి మేమంటే చులకన, చిన్న చూపు చూస్తున్నారు. ఫారెస్ట్ అధికారులు అంటే వాళ్ళు మీరు పొలం కాడికే పోవద్దంటారు, వాళ్ళు వచ్చి కాపలా చేయరు. పొలం ఏమైపోయింది, పంట పూర్తిగా నాశనం చేసేస్తున్నాయి తొక్కి.
మేము పిల్లల చదువులు చూద్దామా, మా బతుకులు చూద్దామా, మాకు తినేదానికి కూడా గింజ లేకుండా కరువు అయిపోతుంది. అలాంటప్పుడు మాకు ఏదో ఇప్పుడు అవ్వ తాతలకు పెన్షన్ ఇచ్చినట్లు మాకు ఏదో నెలకు 10,000, 20,000 శాంక్షన్ చేస్తే మేము చేద్దాలు వదిలేసి ఖాళీగా పడి ఉంటాం.